తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయ వర్గానందరికీ కూడా నమస్కారం. DSE FRS యాప్లో లీవ్ ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోను అందరూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో DSE FRS యాప్లో ఈ యాప్ యొక్క స్క్రీన్ ఇలా ఉంటుందని మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ అడిగినప్పుడు యూజర్ ఐడి దగ్గర మీ యొక్క ఎంప్లాయ్ ఐడిని ఎంటర్ చేయాలి. అదేవిధంగా పాస్వర్డ్ వచ్చేసి staff at the rate one two three అని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వన్స్ అగైన్ యూజర్ ఐడి వచ్చేసి మీ యొక్క employee I D, password staff at the rate one two three. ఇలా క్లిక్ చేసి లాగిన్ చేస్తే మీకు ఈ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇందులోనే లీవ్స్ అనేటటువంటి ఐకాన్ మీకు కనిపిస్తుంది కదా, ఆ ఐకాన్లోనే మనము లీవ్ అప్లై చేసుకోవచ్చు. సో లీవ్స్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఆ విధంగా లీవ్స్ అనే ఆప్షన్ని కనుక మనం క్లిక్ చేసినట్టయితే అందులోనే రకరకాల లీవ్కి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. సో దాన్ని క్లిక్ చేసినప్పుడు మనకు ఈ విధంగా స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇందులో అప్లై లీవ్ అనే ఆప్షన్ మీకు కనిపిస్తుంది కదా, సో డైరెక్ట్గా దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ అప్లై లీవ్ అనే ఆప్షన్లోనే మనము ఏ లీవ్ అప్లై చేసుకోవాలో అన్ని అంశాలు ఉంటాయి. సో దాన్ని క్లిక్ చేసినప్పుడు మనకు స్క్రీన్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో మూడు అంశాలు ఉన్నాయి: leave type, from date, to date. So first leave టైప్ను click చేయాలి. క్లిక్ చేసినప్పుడు రకరకాలుగా casual leave, half day C L, optional holiday, local holiday, C C L, child care leave, ఇట్లా రకరకాలుగా లిస్ట్ ఒకటి ఓపెన్ అవుతుంది. అందులో మనకు కావాల్సినటువంటి లీవ్ మనం ఏది పెడుతున్నామో దానికి సంబంధించి ఆప్షన్ను ఇందులోంచి ఎంచుకోవాలి. ఉదాహరణకి మనం క్యాజువల్ లీవ్ పెట్టుకోవాలనుకోండి, సిఎల్ పెట్టుకోవాలి అంటే క్యాజువల్ లీవ్ అని ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము డేట్ సెట్ చేసుకోవాలి. ఫ్రమ్ టు, ఒకరోజే అయితే from date to date same పెట్టుకోవాలి. ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ డేట్ అయితే from date for example two days పెట్టాలి. సో ఫ్రమ్ డేట్ నేను ఇక్కడ ఏం చేశాను, ఫోర్త్ ఆగస్ట్. ఆ ఫ్రమ్ డేట్ ఆ బాక్స్ క్లిక్ చేసినప్పుడు ఇట్లా క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. సో ఫోర్త్ ఆగస్ట్ నుంచి నెక్స్ట్ టూ డేట్ దగ్గర క్లిక్ చేస్తే, ఆ బాక్స్ క్లిక్ చేస్తే క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. So from date to date set చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత రిమార్క్స్ కాలంలో మనం లీవ్ ఎందుకు పెడుతున్నామో just one or two lines matter enter చేసి అప్లై క్లిక్ చేయాలి. సో ఇంతే, ఇంత సింపుల్గా మనము లీవ్ అప్లై చేసుకోవచ్చు. ఈ లీవ్ను హెడ్ మాస్టర్ గారు అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనము ఇంత సింపుల్గా డిఎస్సి ఎఫ్ఆర్ఎస్లో లీవ్ అప్లై చేసుకోవచ్చు. సో దయచేసి మనం లీవ్ ఒకవేళ పెడుతున్నట్టయితే కంపల్సరీగా ఇందులో లీవ్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే అది ఆబ్సెంట్గా ట్రీట్ అవుతుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకొని మిగతా వాళ్లకు కూడా DSE FRS యాప్లో అప్లై చేసే విధానాన్ని మిగతా వాటికి కూడా షేర్ చేయండి. Thank you.